వీరవర్ధన్ గారు, సరిత గారు, సీనియర్ నాయకులందరికీ పేరు పేరున, నాకు అందరి పేరు తెలివై, మా మిత్రుడు రాజేందర్, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. వచ్చే నెల ఏదో ఒక తారీఖు నాడు ఎన్నికలు జరుగుతాయి. మొన్న జరిగిన ఎన్నికలేమో ఇక్కడ ఎమ్మెల్యే, ఇక్కడ గవర్నమెంట్ ఎవరు ఉండాలనే ఎన్నికలు. రేపు జరిగే ఎన్నికలు కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి కావాలి, ఏ ప్రభుత్వం ఉండాలనే ఎన్నికలు. ఊర్లలో అయితే పాపం వాళ్ళు పత్తేరపోయిన కాడ, నాట్లేసే కాడ, కూలి పని చేసుకునే కాడ వాళ్ళు మాట్లాడుకునే మాట ఏంటంటే, ఈ ఎన్నికలు పెద్ద ఎన్నికలు, మోడీ గారి ఎన్నికలు అని చెప్పి మాట్లాడుకుంటారు. మేము అడిగినాం ఊర్లల్లో, అమ్మ మీరు ఎవరు కోటు వేస్తారని చెప్పి అడిగినాం మేము. అంటే మేము మోడీ గారికి వేస్తాం సార్ అని చెప్పారు. ఎందుకు అని అడిగినాం మేము, ఎందుకు అని అడిగినాం మేము. అడిగితే వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు కూడా మా మహిళల గురించి ఆలోచించలేదు. పట్టణాల్లో అయితేనేమో టాయిలెట్స్ ప్రాబ్లం ఉండదు, కానీ పల్లెటూళ్ళలో మాత్రం టాయిలెట్స్ ప్రాబ్లం ఉంటుంది. ఇవాళ చెంబులు పట్టుకొని మహిళలు బయటికి పోడు చాలా ఇన్సల్ట్గా ఉండే. మొట్టమొదటిసారిగా ఈ దేశంలో గుడిసెల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్లాస్టిక్ షీట్ల కింద సాటు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఆ మహిళల ఆత్మగౌరవం దెబ్బతినద్దని చెప్పి ప్రతి ఇంటికి టాయిలెట్స్ కట్టించి, ప్రతి ఇంటికి టాయిలెట్స్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ మోడీ. అంతేకాదు, ఇవాళ మనం చూస్తాం, మొక్కజొన్న కంకులు అమ్ముకుంటే కూడా నీ దగ్గర పైసలు లేకపోతే కార్డు ఉంటే చాలు కొట్టి తీసుకోవచ్చు. కూరగాయలు అమ్ముకుంటామే, కంకులు అమ్ముకుంటామే, చిన్న చిన్న బిజినెస్ చేసేటోళ్ళు కూడా ఇలా డిజిటల్ ట్రాన్సాక్షన్ అని పైసలు లేకుండా వ్యాపారం చేస్తున్నారు. ఇలా ఎక్కడ లేకుండా. ఇంతకుముందు కూరగాయలు పోతే ఏ నీ 500 రూపాయలు నీ దగ్గర పెట్టుకో, చిల్లరుంటే తీసుకో, టమాటా పైసలు అంటుండే. కానీ మొత్తం 50 కోట్ల మంది గుడిసెల్లో ఉన్న వాళ్ళకు కూడా అకౌంట్లు ఓపెన్ చేయించి డిజిటల్ ట్రాన్సాక్షన్లో చిల్లర అనే పద్ధతి లేకుండా ఇలా ట్రాన్సాక్షన్ జరిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అవునా కాదా? అందరికీ బ్యాంకులు వచ్చింది.
సరే, కొంతమందికి లాభం రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఇవాళ జన్ధన్ అకౌంట్లు ఉన్నాయి. ఇవాళ బ్యాంకులలో 10 లక్షల వరకు గ్యారంటీ లేకుండా రుణాలు ఇచ్చేటువంటి తీసుకొచ్చి పెట్టిండు. కానీ ఇక్కడ బ్యాంకులను సతాయించవచ్చు, మీకు కొంతమంది తీసుకొచ్చుకోవచ్చు. కానీ పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డానికి బ్యాంకులో రుణాలు ఇప్పించి ఆదుకున్న వ్యక్తి కూడా మోడీ గారే. ఇవాళ ఇందులో చాలామంది మహిళా సంఘాలలో ఉంటారు కావచ్చు, మీరు మహిళా గ్రూపులలో ఉంటారు. మహిళా గ్రూపులలో ఉండే మహిళలకు వడ్డీ లేని రుణాలు మీకు ఏదైతే వచ్చేదో రాష్ట్ర ప్రభుత్వ పరంగా వచ్చే పైసలు వస్తలేవు వడ్డీ పైసలు. కానీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చే పైసలు మాత్రం ప్రతి 3 నెలలకు ఒకసారి టెన్షన్ మన అకౌంట్లో పడుతున్నాయి. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరి మీకు సంఘాలు ఉండొచ్చు, మీకు కూడా మీ సంఘాల ఆర్పీలు ఉండొచ్చు. ఇవాళ 4,500 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నా ఆడబిడ్డలకు బాకీ పడ్డది. అన్నిటికంటే ఇంపార్టెంట్, మీరు ఇక్కడ రాగానే అంటున్నారు అన్న అన్ని గుడిసెలలో ఉంటాం, 50 ఏళ్ళుగా 60 ఏళ్ళుగా మన ఊళ్ళల్లో ఉపాధి లేకపోతే పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా ఇక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళు కావచ్చు. పేదలు 50 ఏళ్ళైనా 60 ఏళ్ళైనా సొంత ఇంటికి నోచుకోలేకపోయినాం మేము. గదే గుడిసెలలో గదే ప్లాస్టిక్ షీట్ల కింద మేము పడుకుంటాం. మా పిల్లలు ఇవాళ చదువుకుంటారు, వాళ్ళు మంచి మంచి కాలేజ్ చదువుకుంటారు, వాళ్ళు వాళ్ళ దోస్తులు మా ఇళ్ళలో రావాలంటే సిగ్గుపడుతున్నారు సారు, ఇంకా మాకెన్నడూ ఇల్లు వస్తాయని చెప్పి మాట మాట్లాడుతున్నారు. వాస్తవంగా చాలామంది తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, ఇవాళ నరేంద్ర మోడీ కేంద్రంలో పేదవాళ్లకు ఇల్లు కట్టించాలన్నటువంటి సంకల్పంతో ఇవాళ పట్టణాలల్లో 2,33,000 ఇల్లు ఇచ్చిండు మోడీ గారు. 2,33,000 ఇల్లు ఇచ్చిండు. కానీ ఈయన అన్నాడు, మాకెవ్వరి సపోర్ట్ అక్కర్లేదు, నేనే కట్టిస్తా, 7,50,000 రూపాయలతోటి కట్టించి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు. నీ పక్కకే ఉంటుంది సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ, దాన్ని ఐడిహెచ్ కాలనీ అంటారు. ఐడిహెచ్ కాలనీలో 100 క్వార్టర్లు కట్టి మిమ్మల్ని అందరినీ బస్సులకి తీసుకుపోయి ఆ ఇల్లు చూపించి, ఓ అంబేద్కర్ ప్రజలారా, కాలనీ ప్రజలారా, మీకు కూడా ఐడిహెచ్ కాలనీలాగా ఇల్లు కట్టిస్తామని చెప్పిన మన వాస్తవమా కాదా? కట్టినా లేదు అక్కడ. అంటే 100 మందికి కట్టించి కోట్ల మంది ఓట్లు వేసుకొని పోయింది కేసీఆర్. కానీ మోడీ గారు ఇచ్చినా కూడా కట్టక, మోడీ గారు ఇచ్చినా కూడా ఇల్లు కట్టక ఇలా గుడిసెల మగ్గే పరిస్థితి వచ్చింది. నేను మీకు ఒక్కటే మాట ఇస్తున్నా, దేశం మొత్తంలో మోడీ గారు 4 కోట్ల పేదలకు ఇల్లు కట్టించిండు.
ఆనాడు ఈ ప్రభుత్వం ఆ సాయం తీసుకోలేక ఆ ఇల్లు కట్టియక పేదల కళ్ళలో మట్టి కొట్టిండ్రు. మేమంటున్నాం ఇవాళ మళ్ళీ నరేంద్ర మోడీ గారి కనుక మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత మాదే, మాదే. కానీ ఇక్కడున్న ప్రభుత్వాలు సంకుచితంగా వ్యవహరిస్తే చెప్పలేను, కానీ అసలు డైరెక్ట్గా పేదోళ్ళకి ఇల్లు కట్టించే స్కీమ్ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇల్లు కట్టించే స్కీమ్ కూడా ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. అది కనుక వచ్చిందనుకో వీళ్ళకి దరఖాస్తు పెట్టే అక్కర్లేదు, దండం పెట్టే అక్కర్ కూడా లేదు. నాలుగో మాట, ఇవాళ మీరందరూ ఒకప్పుడు హైదరాబాద్లో భయం భయంగా బతికేది మీరు, భయం భయంగా బయటికి పోతే ఎక్కడ బాంబుల పేలుతాయో ఎక్కడ చచ్చిపోతామని భయం ఉండేది. ఇవాళ భయం ఉందా? 10 ఏళ్ల కాలంలో గోకుల్ చాటు దగ్గర పేలిన బాంబుల మూత లేదు ఇవాళ. రైల్వే స్టేషన్ దగ్గర బాంబుల పేర్లు లేదు ఇవాళ. సాయిబాబా గుళ్ళకాడ బాంబుల పేర్లు లేదు ఇవాళ. ఇవాళ ప్రతి మనిషి ప్రశాంతంగా బతికే పరిస్థితి వచ్చింది మోడీ గారి పాలనలో అని చెప్పి మనం చేస్తుంది. టెర్రరిస్టులు లేరు. మొన్న కరోనా వచ్చింది. కరోనా వస్తే బిక్కు బిక్కుమని బతికినాం మనం, వణికిపోయింది. మనమే కాదు, అమెరికా, లండన్, ఇరాన్, ఇరాక్ ఆ దేశాల్లో కూడా ఏడ్చింది. చాలామంది ఏమనుకున్నారంటే, సరే రోగం వస్తే ఈ మహేంద్ర హిల్స్ పెద్ద పెద్ద బంగ్లాల వాళ్ళు మంచిగానే ఉంటారు కావచ్చు, కానీ నా అంబేద్కర్ కాలనీలో ఉన్న ప్రజల పరిస్థితి ఏంది, వీళ్ళు కరోనా వస్తే బతుకురా సత్తరా, భయం భయంగా ఉండే. కానీ అదృష్టం కలిసి వచ్చింది. ఇవాళ 140 కోట్ల జనాభా అంబేద్కర్ బస్తీలు అంటే బస్తీలలో ఉన్నప్పటికీ కూడా మనకు అదృష్టం కొద్దీ ఇవాళ కొద్ది మందే చనిపోయింది తప్ప ఎక్కువ మంది చనిపోకుండా ఆనాడు మన ప్రభుత్వం ధైర్యాన్ని ఇచ్చి, ఆనాడు మోడీ గారి ప్రభుత్వం ధైర్యాన్ని ఇచ్చి మనల్ని కాపాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఉపాధి లేదు, ఇళ్ళల్లో బాసాలతో ఉండాలి కూడా రానియలే అప్పుడు, ఇళ్ళకు పనులు లేవు, కూలి పని లేదు. నా పేద ప్రజలు ఆకలితో ఉండొద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనిషికి ఒక 5 కిలోల బియ్యం చొప్పున ఇచ్చి ఇవాళ ఆదుకోవడమే కాదు, నాకు తెలిసి ఇవాళ మీరు తింటున్న బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పి అనుకుంటాను, కానీ మోడీ గారే కరోనా వల్ల అప్పుల ఊబిలో కూరుకుపోయిన పేదవాళ్లకు 2028 వరకు కూడా బియ్యం అని చెప్పి ఆ బియ్యం ఇస్తూ ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. ఆనాడు మనకు 1500 2000 అకౌంట్లలో పడ్డాయి మనకు. నేను ఒకటే, మొన్న మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రైలు పోతూ ఉన్నాయి అయోధ్యకు. ఎప్పుడు కూలగొట్టబడ్డది అయోధ్య మందిరం? ఎప్పుడో 500 ఏళ్ల క్రితం కూలగొట్టబడ్డ రామాలయం దానికోసం దేశవ్యాప్తంగా ప్రజలు కట్టాలి కట్టాలని చెప్పి అలటపడ్డారు. కొన్ని వందల మంది చనిపోయింది దానికోసం. ఆ గుడి నిర్మాణం కావాలని వందల మంది చనిపోయింది. కానీ మోడీ గారు 500 ఏళ్ళ తర్వాత అయోధ్యలో రామ మందిరాన్ని కట్టించి మళ్ళీ పేద ప్రజలకు ఇలా తన విశ్వాసాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారి వారు. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. నేను మీకు అందరికీ ఒకటే మనవి చేస్తూ ఉన్నా, తప్పకుండా మోడీ గారు ఎక్కడికి పోయినా, ఊళ్ళలో పోయినా పట్టణాల పోయినా దేశం మంచిగా ఉండాలంటే, చల్లగా ఉండాలంటే, ఆపదలో ఆదుకోవాలంటే, పేదోళ్ళ కింద లాభం జరగాలంటే, బతుకులు బాగుపడాలంటే మోడీ గారినే ఎన్నుకోవాలని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మోడీ గారిని ఆశీర్వదించండి. మోడీ గారి పార్టీ తరఫున నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఎమ్మెల్యేగా ఉంటుంది. కరోనా వచ్చినప్పుడు నీ గాంధీ హాస్పిటల్ దగ్గర ఆ దవాఖానల ఆర్థిక మంత్రిగా, ఆరోగ్య మంత్రిగా ఉంటుంది. కాబట్టి ఇవాళ నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.